కూడా ఒక బాధ్యతాయుతంగా ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మన భవిష్యత్తు తరాలకి స్ఫూర్తినిస్తుంది. ఆ యొక్క నినాదమే మన జీవితాల్లో మార్పు తెస్తుంది.
ఒక మీడియా తప్ప ఎదురుకుండా ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళందరూ దూరంగా వచ్చేసేయండి.
దయచేసి అందరూ చేతులు చేతులు పట్టుకొని మానవహారాన్ని నిర్మించవలసిందిగా కోరుతున్నాను. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు.
ఇది ప్రతి మూడవ శనివారం నాడు ప్రతి చోట కూడా, ఎందుకంటే మనం చూస్తున్నాం ఏడాది ఏడాదికి వస్తున్నాం. ఒకప్పుడు సినిమాల్లో చూసాం, మరి భూమి యొక్క ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగిపోతుంది. సంవత్సరం సంవత్సరానికి రెండు డిగ్రీలు, మూడు డిగ్రీలు, నాలుగు డిగ్రీలు నాటుదాం. అమ్మా మీరందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ ఆ పిల్లలు కూర్చోండమ్మా, పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండమ్మా. కలెక్టర్ గారు వచ్చినప్పుడు లేదు కానీ, ఎందుకంటే మళ్ళీ ఇవాళ బ- బస్సులన్నీ కూడా బయటే వస్తాయి. మచిలీపట్నం, గుడివాడ, అలాగే విజయవాడ, ఈ పాసింజర్ సెక్టర్స్, అలాగే జంగారెడ్డిగూడెం, మొత్తం ఏ సెక్టర్ బస్సులు ఆ సెక్టర్ ప్రయాణికులు బయట నుంచుని మీకు ఇబ్బంది లేకుండా ఒక గంట సేపు మాకు సహకరించవలసిందిగా ఆర్టీసీ నుంచి రిక్వెస్ట్.
డిపిఓ గారు మేడం గారికి కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే సిఇఓ గారు
సభ్యులు గంట పద్మశ్రీ ప్రసాద్ గారు ఇప్పటికే వచ్చారు.
స్వచ్ఛతపై అడుగులు వేద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం, స్వచ్ఛతకై అడుద్దాం, శుభ్రతకై పరుగులు తీద్దాం, స్వచ్ఛతకై అడుగులు వేద్దాం.
అందరూ నిలబడి మానవ బాబు ఆపండి, దాన్ని ఆపండి.
ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందకరమైన విషయం. ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికులందరికీ ఇవాళ ఒక్క గంట సేపు
ఉంటున్నాము. ఇప్పుడు అపార్ట్మెంట్లు వచ్చేసి మొక్కలు వేయడానికి కూడా ప్లేస్ లేకుండా మనం అన్ని అపార్ట్మెంట్లు కట్టేస్తున్నాం. అలా కాకుండా ఈరోజు మొక్కలు ఉంటే ఎంతో ఆరోగ్యము మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి మీకు ఎంత వీలై.
ఈనాటి కార్యక్రమం మనం అందరం స్వచ్ఛ భారత్, ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి చేసుకుంటున్నాం. ఇప్పుడు మన గౌరవ కలెక్టర్ గారు శ్రీమతి కె వెంకటేశ్వర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ మార్నింగ్ ఈ ప్రోగ్రామ్ షార్ట్ నోటీస్లో చెప్తే కూడా ఇక్కడ చాలా మంచి క్రౌడ్ ఉన్నాయి. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన చిన్నపిల్లలు కానీ, యాక్చువల్లీ మీ అందరికీ హాలిడేస్ ఉన్నాయి, అయినా కూడా మీ.
పారిశుధ్యమే ప్రగతికి చిహ్నం.
ప్రగతికి చిహ్నం, దోమలకు ఇల్లు కట్టకు, ఒళ్ళు పెట్టుకుని చూశారు, పెద్దవాళ్ళని చేశారు.
కాలువలో చెత్త వేయకు, కాలువ
ఆ రెండు మెట్లకి, ఆ రెండు చెట్లకి కూడా మీరు చుట్టుపక్కల వాళ్ళని కాపాడతాయి. కాబట్టి వృక్షాన్ని నాటుదామా? వృక్షాన్ని
ఆరోగ్యానికి తొలి మెట్లు.
వృక్షం రక్షతి రక్షిత. ఎందుకంటే ఇందాకే చెప్పాం, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏ కార్యక్రమం
ఉన్నారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు,
ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి రైట్.
స్లోగన్స్ స్లోగన్స్ కాలువలో చెత్త వేయకు, దోమలకు ఇల్లు కట్టకు. కాలువలో చెత్త వేయకు, కాలువలో చెత్త వేయకు.
పారిశుధ్యమే ప్రగతికి చిహ్నం, పారిశుధ్యమే ప్రగతికి చిహ్నం. ఇంటింటా టాయిలెట్లు, ఆరోగ్యానికి తొలిమెట్టు.
ఇంటింటా టాయిలెట్లు ఆరోగ్యానికి తొలి మెట్లు.
జిల్లా పరిషత్ చైర్మన్ గారు చెప్పినట్టు ఇది ఒక ఆరంభమే. ఎవ్రీ మంత్ మనము every month third week third Saturday ఈ ప్రోగ్రామ్ మనం చేయబోతున్నాము. అందులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ అనే పేరు పెట్టి ఫస్ట్ జనవరి మంత్ థీమ్ ఏదంటే new year clean start, cleanliness is next godliness అనే థీమ్ తోటి మనం ఇవాళ ముందుకెళ్తున్నాము. ఇందులో భాగంగా అన్ని క్లీనింగ్ యాక్టివిటీస్ నడుస్తుంది, మనకు బ్యూటిఫికేషన్ ప్రాసెస్ నడుస్తుంది, ఇంకా మనకు ఎక్కడెక్కడ ప్లాంటింగ్ కావాలో అది చేయడం. మనం ఇవాళ అక్కడ హెచ్చరికలు అంటూ బోర్డులు కూడా పెడుతున్నాం. ఎక్కువ ఇలాంటి లిటరింగ్ ఎక్కడ చేస్తున్నారో అక్కడ బోర్డు కూడా పెట్టడం జరుగుతుంది. ఇది what is the use of this program అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ మన జిల్లా పరిషత్ చైర్మన్ కూడా చెప్పారు, మనకు వైరల్ ఫీవర్ కానీ సీజనల్ ఫీవర్స్ కానీ డిసీజెస్ కానీ చాలా ఎక్కువ వస్తున్నాయి. సో దాంట్లో important role sanitation. So government తరపున మేము ఎంత క్లీన్ చేస్తేనో, మున్సిపల్ తరపున ఎంత క్లీన్ చేస్తేనో మెయింటైన్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ కూడా పబ్లిక్ ఉన్నాయి. సో I request మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, I request everybody to own own the responsibility and take care of cleanliness in your surroundings. That is my request. So public health improve చేయాలని, ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్, సో మనకు చాలా ప్లాన్ ప్లాంటేషన్ డ్రైవ్స్ చేయబోతున్నాము. అది కాకుండా శుభ్రంగా ఉంచడం వల్ల మనకి ఎన్విరాన్మెంట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అది ఒకటి second impact. Third community engagement. నేను ఆల్రెడీ చెప్పినట్టు అందరూ ఓనర్షిప్ చేసుకోవాలి. ఇది మన ఏలూరు, మన టౌన్, ఇది క్లీన్ క్లీన్గా పెట్టుకోవడం, అందంగా మెయింటైన్ చేయడం మన రెస్పాన్సిబిలిటీని ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. కమ్యూనిటీ పార్టిసిపేషన్ కూడా చేయాలి. ఈరోజు చాలా మంచి పార్టిసిపేషన్ కూడా వచ్చి ఉన్నాయి, thank you. అది కాకుండా ఏస్థెటిక్ అపీల్, అందంగా ఉంటే అది ఒక That is also one of the value. మన టౌన్కి వాల్యూని కూడా ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి అందంగా ఉండడానికి ఏస్థెటిక్ అపీల్ కోసం economic benefits. So Eluru town ఎప్పుడూ బాగానే ఉంటుంది, అందంగా ఉంటుంది. ఏలూరు టౌన్ మాత్రం కాదు, ఏలూరు జిల్లా ఎప్పుడూ అందంగా ఉంటుందని ఎవరో చెప్పినప్పటికీ టూరిజం స్కోప్ కూడా ఎక్కువ ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనకు కొల్లేరు లాంటి ఏరియా ఉన్నప్పటికీ టూరిస్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు చాలా క్లీన్గా ఉన్నాయి ఈ సిటీ అన్నప్పుడు మనకు ఎకనామిక్ బెనిఫిట్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో తర్వాత లాస్ట్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, సో అవర్ ఫ్యూచర్ వీళ్ళే. సో వీళ్ళకి కూడా తెలియాలి cleanliness is next to godliness and మన ఎన్విరాన్మెంట్ మన రెస్పాన్సిబిలిటీ కూడా తెలియాలి. కాబట్టి ఇలాంటి ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇంపాక్ట్ ఉంటుంది. సో ఇందులో భాగంగా మనం ఈ నెల ఇది చేస్తున్నాము. అక్రాస్ the district అన్ని చోట్ల ఆల్ the వార్డ్స్లో ఆల్ the గ్రామంలో ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది. దానికి మనం ఫాలోఅప్ చేస్తున్నాం, మానిటర్ చేస్తున్నాం, అందరికీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మేము ఇనిషియేట్ చేస్తున్నాం గవర్నమెంట్ తరపులో. I request everybody to take ownership and participate fully. ఇంకా ఎక్కువ వాలంటీర్స్ కావాలి. ఏదైనా మనం ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసి క్లీన్నెస్ దానో శ్రమదానం.
శనివారం మనం ఈ కార్యక్రమాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్తానికి మరి ఏదైతే మొదట మనం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మొదలుపెట్టి అందరం కూడా ఏదైతే చేశామో దాన్ని వదిలేయకుండా అందులో భాగంగానే దీన్ని గుర్తు చేస్తూ ప్రతి మూడో శనివారం చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా మనులందరికీ కూడా అలాగే ఉద్యోగస్తులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే మనం మన పరిసరాల శుభ్రతని ఏ విధంగా ఉంచుకోవాలనేది మొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాం. అందులో హెడ్ క్వార్టర్ ఏలూరులో ఉన్నాం. ఎందుకంటే విలేజ్ వాతావరణంలో అంత దుమ్ము ధూళి కానీ అంత చెత్త చెదారం కానీ ఉండదు. కానీ ఏలూరుకి వచ్చేసరికి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. మన పరిశుభ్రాలను మనమే బాగు చేసుకునే విధంగా ఇదివరకు పాత బస్ స్టాండ్ దగ్గర మన ప్రమాణం చేయించారు మరి కమిషనర్ గారు. మరి తర్వాత మరి వాళ్ళ ఆఫీసుల్లో ఏ విధంగా చేస్తున్నారు అనేది ప్రచారంలో అయితే లేదు. తప్పనిసరిగా ఎవరైతే ఇక్కడ డ్వాక్రా గ్రూపులు, సిఓలు, ఆర్పీలు వచ్చారో ఈ కార్యక్రమాన్ని మీ మీటింగ్ జరిగిన ప్రతి దాంట్లో కూడా మీరు వివరించి స్వచ్ఛాంధ్ర గురించి అందరూ కూడా ఎవరింటి దగ్గర వాళ్ళు శుభ్రంగా వండుకునేటట్టు చేయవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని సందర్భంగా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం అందరం కూడా ఆరోగ్యం బాగుండాలి అంటే పరిశుభ్రాలు బాగున్నప్పుడే ఉంటాయి. ఇప్పుడు అలాగే కమిషనర్ గారు కూడా ఇందులో భాగంగానే మరి కాలువ క్లీనింగ్ అంతా కూడా పెట్టారన్నారు. క్లీనింగ్ పెడతమే కాదు, దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ వస్తానే ఉంటుంది. దాంట్లో వేయకోకుండా ఉండే చర్యలు మనం తీసుకోవాలి. అందులో భాగంగానే మేము కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు మన రంగులు వేసినప్పుడు ఏదైతే మధ్యలో ఉన్న అందరి అందంగా ఉండాలని తీర్చిదిద్దామో దాని మీద ఎవరైనా పోస్టర్ అతికిస్తే చర్య తీసుకుంటామని చెప్పి ఆ రోజున మీడియా పరంగా అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇవాళ వరకు కూడా ఎవరు ఒక్కరు కూడా అంటించడం జరగలేదు. నేను కూడా రెగ్యులర్ వాచ్ చేస్తున్నా, ఏ ఒక్కరు అతికించినా సరే తప్పనిసరిగా దాని మీద చర్య యాక్షన్ తీసుకుంటాం. ప్రతి ఒక్కళ్ళు కూడా క్రమశిక్షణ రావాలి అనేది ప్రజల్లోకి మనం విస్తృతంగా తీసుకెళ్తే రెగ్యులర్ మేము తిరుగుతూనే ఉంటే నేను చాలా మందికి చెప్పాను, ఎక్కడ వాచ్ చేసినా ఎవరు అతికిచ్చారో వాళ్ళతో ఫస్ట్ పనిష్మెంట్ గా వాళ్ళతోనే తీయించి, వాళ్ళతోనే క్లీనింగ్ చేయించి, వాళ్ళతోనే రంగు వేయించడం జరుగుతుంది. దాన్ని కూడా మీడియా పరంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతిదీ కూడా శుభ్రంగా మనం అందరం కూడా మన ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే పక్కవాడు మన చూసి మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, వాళ్ళ ఇల్లు శుభ్రంగా ఉందని ఎలాగైతే నేర్చుకుంటారో దీన్ని ప్రతి ఒక్కరిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.